జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు సోమవారం. హిందూ సమాజం సోమవారం పరమశివుని దినంగా చూస్తుంది. ఈరోజు శివాలయాలను దర్శించే ప్రయత్నం చేస్తారు. మీకోసం నేను ఈ మూడు నాలుగు రోజుల కాలంలో పరమశివుడు మన దేశంలో చూపిన రెండు మహిళల గురించి మహిమల గురించి చెప్పాలనుకుంటున్నాను. అది ఎక్కడ కూడా మన తెలుగు మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడ కూడా రాలేదు. కేవలం కొన్ని నేషనల్ మీడియా ఛానళ్ళు మాత్రమే ఈ రెండు వార్తల్ని ప్రసారం చేశాయి. మొదటిది, జమ్మూ కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలో లియాఖత్ అలే అలీ అనే ఒక వ్యక్తి అతను తన ఇంట్లో జరిపిన తవ్వకాల్లో ఒక శివలింగము, మరికొన్ని చిన్న విగ్రహాలు, హిందూ దేవతా విగ్రహాలు కనుగొన్నాడు. దీన్ని బయట ప్రపంచానికి తెలియకుండా ఒక మూలన పెట్టేసి అతను గత ఇరవై రోజులుగా ఒక మూలన పెట్టి ఉంచాడు. అయితే గత కొన్ని రోజులుగా ఆ కుటుంబాన్ని ఒక పాము చాలా ఇబ్బంది చేసింది. లియాఖత్ అలీనే మూడు సార్లు కాటు కూడా వేసింది పాము. ఇంకా ఆ కాట్ ఆ పాము పెడుతున్న ఇబ్బంది తట్టుకోలేక ఇది ఆ శివలింగం మరియు ఆ విగ్రహాల వల్లనే జరిగిందని చెప్పి లియాఖత్ అలీ సమీపంలో ఉన్న హిందూ పండితులను శరణుగోరి, అయ్యా ఇట్లా జరిగింది, నా ఇంట్లో దేవతామూర్తులు శివలింగం ఉన్నది, ఒక పాము మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, నాకు ఈ సమస్య నుంచి పరిష్కారం చూపించండి అని వారిని కలవడం జరిగింది. దీని ద్వారా అత ఈ సందర్భంలో ఇది బాహ్య ప్రపంచానికి విషయం తెలిసింది. ఇదొక మహిమ పరమశివుంది. రెండో మహిమ, ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్లో ఒక గ్రామంలో పిడుగుపాటు జరిగింది. పెద్ద పిడుగు గ్రామ సమీప పొలంలో పడింది. తెల్లవారి ఆ పొలం యొక్క యజమాని గ్రా పొలాన్ని పరిశీలిస్తుంటే పిడుగు పడ్డ చోట పెద్ద గొయ్యి ఏర్పడింది. గొయ్యిలో శివలింగం కనబడింది. అంటే శివలింగాన్ని బాహ్య ప్రపంచానికి ప్రకటించడం కోసమే భగవంతుడు అక్కడ పిడుగుపాటు జరిపించాడని గ్రామస్తులు ఆ శివలింగాన్ని గ్రామంలోకి తీసుకొచ్చి ఇప్పుడు పూజలు నిర్వహిస్తున్నారు. కాబట్టి భగవంతుని మహిమలు ఎప్పుడో జరిగాయి అని మనం చెప్పుకోవడం, పుస్తకాల్లో చదవడమే కాదు, మనం బ్రతుకున్న మన కాలంలో కూడా జరగడం అనేది మనకు దైవంపై నమ్మకాన్ని పెంచే అంశం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.